వరద బీభత్సంతో నదులను తలపిస్తున్న కాలనీలు కేసీఆర్ నగర్, న్యూ దేవేందర్ నగర్, జయశంకర్ కాలనీలో పూర్తిగా ధ్వంసమైన రోడ్లు. ఇంత జరుగుతున్నా అటువైపు కన్నెత్తి చూడని మున్సిపల్ అధికారులు. వరద నీటిలో మురికి నీరు కూడా కలవడంతో దోమలు, విష పురుగులు, పాములు రావడంతో భయాందోళనలో ప్రజలు. పారిశుద్ధ్యం లోపించడంతో రకరకాల అంటువ్యాధులు, చర్మ రోగాలతో నరకయాతన అనుభవిస్తున్న ప్రజలు. 10 ఏళ్ల కేసీఆర్ పాలన, 2 ఏళ్ల ఇందిరమ్మ పాలన కలిపి 12 ఏళ్లలో కనీస అభివృద్ధికి నోచుకోలేని కేసీఆర్ నగర్, న్యూ దేవేందర్ నగర్, జయశంకర్ కాలనీలు. వందల కోట్ల నిధులను తెచ్చామని చెప్పుకున్న నాయకులు, ఒప్పుకున్న అధికారులు వరద ప్రాంతాలను, ముంపు ప్రాంతాలను ఎందుకు అభివృద్ధి చేయలేదు? సమస్యాత్మకమైన ప్రదేశాలను కనీసం పరిశీలించకుండా కుర్చీలకే పరిమితమైన అధికారులపై మండిపడుతున్న ప్రజలు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి సమస్యలను పరిష్కరించకపోతే ప్రజాపాలనపై పోరు తప్పదంటూ ప్రజలు.
వ్యాధులు, చర్మ రోగాలు ఇట్లా వచ్చి రోగాల పాలవుతారు. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడైనా ఆర్ఎంపీ హాస్పిటల్లో డాక్టర్ల దగ్గర చూస్తే చిన్నపిల్లలు మొత్తము ఈ జ్వరాలతోటి, చర్మ వ్యాధులతోటి, ఆ తర్వాత శ్వాసకు సంబంధించిన వ్యాధులు, ఒకవైపు ఏమో ఎదురుగానే డంపింగ్ ఉంటుంది, ఆ వాసన నీటితోటి ఈ సమస్యలతో ఉన్నాయి. అయితే మేము ఈ విషయాన్ని గ్రామ పంచాయతీగా జవహర్ ఉన్నప్పటి నుంచి, గడ్డమీద మల్లేష్ ఉన్నప్పటి నుంచి, డిప్యూటీ మేయర్ శ్రీనివాస్ గారు ఉన్నప్పటి నుంచి కూడా, రెడ్డిశెట్టి శ్రీనివాస్ గారు ఉన్నప్పటి నుంచి కూడా మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాం. ఎన్నోసార్లు వచ్చారు, ఎంతోమంది కమిషనర్లు కూడా వచ్చారు. రఘు గారు వచ్చినారు ఇక్కడికి, ఆ తర్వాత గోపి వచ్చారు, చాలా మంది కమిషనర్లు వచ్చినారు, చూసినారు, మంగమ్మ గారు వచ్చినారు. కానీ చూడడము, చేస్తాం చేస్తాం అనడం, ఫోటోలకు పోజులు వేయడం, రేపు తెల్లారంగా పేపర్లు వేసుకోవడం తప్ప ఒక్కరు కూడా దీని ఒక డ్రైనేజ్ చేసినారు, దానికి అవుట్లెట్ లేదు, ఒక సీసీ రోడ్ లేదు. మరి వరద నీరు ఇది ప్రతి సంవత్సరం వస్తుందని తెలుసు. మరి దీనికి అండర్ గ్రౌండ్ ఏదైనా డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వరద నీరు వెళ్ళడానికి వ్యవస్థ కానీ ఇంతవరకు చేసిన పాపం లేదు. ఎప్పుడు వెళ్ళి కమిషనర్ కానీ, అధికారులు కానీ, నాయకులు నేను అడిగితే మేము దీన్ని ఫండ్ పెట్టామండి, ఇది కొంచెం పెద్ద ఫండు, త్వరలో వస్తుందని చెప్తారు. కానీ అది ఏం ఫండ్ పెట్టినారో అది ఎప్పుడు వస్తుందో తెలియదు. మంత్రిగా మల్లారెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది. మల్లారెడ్డి గారు చెప్పారు, వందల కోట్ల రూపాయలు నేను విడుదల చేసిన, ఇది నా గుండెకాయ, ఆయన గుండెంతా బాదుకున్నాడు. ఈ గల్లీలో కూడా మల్లారెడ్డి ఆయన మినిస్టర్ గుండి ఉన్నప్పుడు కూడా వచ్చి ఆగా మేఘాల మీద మీకు ఈ సమస్యను నేను సాల్వ్ చేస్తా అని చెప్పినారు. కనీసం ఒక తట్టెడు మట్టేసిన పాపం లేదు, ఒక సీసీ రోడ్ వేసిన పాపం లేదు, ఒక డ్రైనేజీ వ్యవస్థ పూర్తి చేసిన పాపం లేదు. ఇప్పటికి కూడా ఇప్పుడు ఇందిరమ్మ పాలన వచ్చింది. మేము ప్రజల పాలన అంటారు, ఇందిరమ్మ పాలన అంటారు. వచ్చి 2 సంవత్సరాలు అయింది. మరి 2 సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారు? మున్సిపల్ నిధులు ఎక్కడ పోతున్నాయి? కేంద్ర నిధులు ఎక్కడ పోతున్నాయి? రాష్ట్ర నిధులు ఎక్కడ పోతున్నాయి? మీరు సీట్లకే పరిమితమైరా?
మీరు కాలనీల సమస్యలను మీరు చూడరా? వర్షాకాలంలో వర్షం వస్తుందని మీకు తెలియదా? మీకు ఒక అవగాహన లేదా? కింది స్థాయి ఉద్యోగులు ఏం చెప్తున్నారు? ఈ జవహర్నగర్లో ఏ కాలనీలలో వరద సమస్యలు ఉన్నాయి, వాటిని ఎట్లా సాల్వ్ చేయాలనేది అవగాహన లేదా? మీరు చదువుకొని వచ్చిరా లేకపోతే ఎట్లా వచ్చినారు? మీరు ఇంత పెద్ద ఉద్యోగాలు ఎట్లా చేస్తున్నారు మీరు? వచ్చడము, ఫోటోలకు పోజులు వేయడం, మేము సాల్వ్ చేస్తాను పోవడం, ఎన్నేళ్ళు ఓపిక పడతారు? 12 ఏళ్ళ నుంచి అవస్థ పడుతున్నారు ప్రజలు ఇక్కడ రోగాలతోటి, నొప్పులతోటి. ఒక బండి వెళ్ళే పరిస్థితి లేదు, ఎవరికైనా ఏమన్నా అయితే ఒక అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. ఇంత దుర్మార్గం ఒక్క నాయకుడు వచ్చిండా? ఒక్క అధికారి వచ్చి చూసిండా? ఇంత దుర్మార్గం పాలన నడుస్తా ఉన్నది. వెంటనే ఇప్పటికైనా కమిషనర్ గారు వచ్చి ఇక్కడ ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి వెంటనే ఆగమేఘాల మీద ఇక్కడ నిధులు కేటాయించాలా, శాశ్వత పరిష్కారం చేయాలి. వర్షాకాలం వస్తే దాదాపు 6 నుంచి 8 నెలల పాటు ఇక్కడ ఈ రోడ్లు నడిచే పరిస్థితి లేదు. డెంటల్ కాలేజ్ నుంచి నీరంతా అంబేద్కర్ చెరువులో పోతుందని మీకు తెలియదా? దారి చూపించే బాధ్యత మీది కాదా? మీరు పాలకులు కాదా? దిగిపోండి మీకు చేత కాకపోతే, దిగిపోండి మీకు చేత కాకపోతే. ప్రజలతోటి, ప్రజల పన్నులతోటి మీరు జీతాలు తీసుకొని ఈరోజు కుర్చీలకు పరిమితమయ్యి ఏం చేస్తున్నారు? ప్రజలు అవస్థ పడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? దీని మీద వెంటనే చర్యలు తీసుకోకపోతే ప్రజా ఉద్యమం భవిష్యత్తులో ఉధృతమవుతుంది. దీని విషయంలో బీజేపీ పార్టీ వారు కూడా వాళ్ళు స్పందించి వచ్చినారు. వాళ్ళు కూడా మన ఎంపీ దృష్టికి తీసుకువెళ్తా అంటున్నారు, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తా అంటున్నారు. వెంటనే నేను సమస్యలు పరిష్కరించకపోతే అందరితో కలుపుకొని దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.